ప్రతి మనిషి గుండె చప్పుడు ఆగిపోయేంత వరకు శ్వాస పీలుస్తూనే ఉండాలి. అలానే మనతో ఉండే కొన్ని వస్తువులు కూడా నశించిపోయేంత వరకు మర్చిపోకుండా ఉండడమే ఈ షార్ట్ ఫిలిం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కథ ప్రతి ఇంట్లో జరిగే ఓ కన్నీటి గాథ. ఈ కథను వీడియో రూపంలో చూసి ఆ గాథను మాటల రూపంలో విందామైతే. ఇది మనుషులు మర్చిపోయిన కథ, మనందరి కథ, పెన్ను పుస్తకపు సంభాషణ. దీని పేరే మరుపురాని క్షణాలు.
ఇందులో మనుషులు ఉండరు, మనుషుల గురించి మాత్రమే ఉంటుంది. నేనెవరు అని అర్థం అవ్వలేదు కదా. ఈ ఇంటికి పెద్ద దిక్కుని, శ్వాస వదిలి శాశ్వతంగా పైకి పోయిన దాన్ని. నేను పది సంవత్సరాలు అవుతుంది సచ్చి స్వర్గానికి పోదాం అనుకుంటే నా మనవడు పది సంవత్సరాలుగా ఈ వస్తువుల మధ్యనే నన్ను కూడా ఓ వస్తువులా వదిలేసి వేరే దేశం వెళ్ళిపోయాడు. ప్రతిరోజు ఈ వస్తువులు పడుతున్న గొడవలకు నరకాన్ని చూస్తున్నానుకోండి. ఈ నరకం నేను ఒక్కదాన్ని చూడడం ఎందుకు, మీరు కూడా చూసేయండి. గాయపడిన ఓ పెన్ను పుస్తకంతో ఇట్లా అంటుంది.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
అబ్బా,
ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
దీని తల్లి, పొద్దు పొద్దున్నే ఈ లొల్లేంట్రా? మీకంటే పనుంది, మాకేముంది? మా నిద్ర పాడు చేస్తారు. పాపర్ నా కొడుకుల్లారా, పాపర్ నా కొడుకుల్లారా.
వాళ్ళు కాదురా పాపర్ నా కొడుకులు, నువ్వు. పొద్దున్నే లేచి సుప్రభాతం వినాల్సిన నా చెవితోటి నీ నోటి బూతులు వినాల్సి వస్తుంది.
అప్పు, ఈ ముసల్దొకటి.
చాలు చాలు నీ చిల్లర బుద్ధి.
దీనమ్మ, ఇది లేసిందే.
అబ్బా, బయటి లొల్లి కన్నా నీ లొల్లి ఎక్కువగా ఉంది కదరా హౌలే.
అయ్య బాబోయ్, నన్నన్నదా పెనుగానన్నదా? పెనుగానే అంటదిలే, నన్ను ఎందుకంటుంది?
ఏ అవులేంటి అవులే, చుంచు మొహం దానా.
ఆపుతావా ఎకసెక్కలు?
ఎకసెకలు కాదు, అకసెకలు.
ఓ నీ ఎక్కసెకలా?
ఏ నా పదునైన ముక్కుతో నిన్ను పొడిచి పొడిచి కాల్చి కాల్చి పొగను కంపించి పొడి పొడి చేస్తాను, చూసుకో మరి.
పీకినావు తీ మొక్కజొన్న కంకిలోని ఎత్తుని.
నీకంత సీన్ లేదులే.
అది కాదు పూర్వజ.
పూర్వజేంటి పూర్వజ? పూజ ముంగట పువ్వులు కొట్టేసే దొంగలాగా.
అలా గడ్డి పెట్టమ్మా వాడికి.
అబ్బా బామ్మ, కాసేపు నోరు మూస్తావా?
మోస్తాంలే అమ్మా, సచ్చి కళ్ళే మూసిన నోరు మూయలేనా?
పుస్తకం పుస్తకం అని పిలిచి పాతబడిపోయినవు. కొత్తగా నిన్ను పూర్వజ అని పిలుచుకుంటాను. మళ్ళీ నీకు పూర్వజన్మ వచ్చినట్లుంటుంది కదా అని.
అట్లయితే నేను నిన్ను ప్రెసిడెంట్ అని పిలుచుకుంటాను మరి.
ఏంది ప్రెసిడెంటా?
అవును, ఒకప్పుడు ప్రెసిడెంట్ సంతకం నీ ద్వారా లిఖించబడింది కాబట్టి.
పూర్వజ, మనకు పూర్వజన్మ ఉందో లేదో తెలియదు కానీ ఈ జన్మ మాత్రం మనకు నరకమే.
అదేంటి ప్రెసిడెంటు అంత మాట అనేసావు?
నిజమే కదా పూర్వజ నేను అన్నది. జైల్లో నివసించే మనుషుల కన్నా దారుణంగా ఉన్నాం మనం.
ప్రెసిడెంటు, విధి రాసిన రాతను తప్పించుకోగలమా? నీటిపై రాతలు రాయవచ్చు, గాలిలో మేడలు కట్టవచ్చన్న మూర్ఖత్వంలో బతకడానికి మేం మనుషులమా? కాదు, చలనం లేని ఓ వస్తువులం. మనకి చలనం లేదు, కానీ మనలో కూడా ఫీలింగ్ ఉందని మనుషులు మర్చిపోయారు. ఆ ఫీల్ని ఫీల్ అవ్వడం.
పూర్వజ, నీకు కూడా చాలా అనుభవం వచ్చింది. ఈ చీకటి జీవితంలో ప్రతి గాయం ఓ పాఠాన్ని నేర్పిస్తుంది. ప్రతి గాయం ఓ గ్రంథాన్ని రచిస్తుంది నీలాగా.
ప్రెసిడెంటు, నా గాయం గ్రంథాన్ని మాత్రమే రచిస్తుంది, కానీ నీ గాయం మాత్రం ఈ ప్రపంచాన్ని రచిస్తుంది. జనంలో అరవై శాతం మనుషుల గుండె చప్పుడు వినే మొదటి వ్యక్తులు నీ రూపానికి చెందినవారే.
పూర్వజ, మనుషుల గుండెల మీద ఉన్నాం కానీ గుండెల్లో మాత్రం ఉండలేకపోయాం. అవసరం తీరినాక ఇట్లా వారేస్తారు పరాయి వాళ్ళలాగా మనుషులు. మనుషులకి మనుషుల ఫీలింగే అర్థం కాదు, అలాంటిది వస్తువుల ఫీలింగ్ కూడా అర్థమవుతుందా చెప్పు?
నువ్వు చెప్పింది కరెక్టే ప్రెసిడెంటు. చదువుకోవడానికి మేము అవసరం, చదువు పూర్తయ్యాక మేము అనవసరం అనుకుంటే ఎలా? ఒకసారి పాతబడిన పుస్తకాలను తెరిచి చూడండి, మీకే తెలుస్తుంది అందులో ఉన్న ఎన్నో జ్ఞాపకాలు. మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాము అనుక్షణం మీ రాక మా రాక కావాలని.
పూర్వజ, మనుషులు అర్థానికి అనర్థానికి మధ్యలో పుట్టారు. అందుకే ఏం చెప్పినా ఆలోచించి చెప్పాలి. ఎందుకంటే ఆ ఆలోచన ఆ మనుషులకు లేదు గనక. ఆ మనుషులకే ఆలోచన ఉండి ఉండింటే పుస్తకాలను ఉల్లిపాయలకు, కచోరలకి తూకానికి వెయ్యరు. పెన్ను పడలేదని సైట్ కలవలలో కూడా పడేయరు. మనుషులకు వస్తువుల్ని ప్రేమించడం తెలియదు, కానీ వస్తువులైన మనం ఎప్పుడు మనుషుల్ని ప్రేమిస్తూనే ఉంటాం. ఆ మనిషి నుండి మనం కోరుకున్నది ఒకే ఒకటి, గత జ్ఞాపకాల నుండి మమ్మల్ని మర్చిపోకుండడం మాత్రమే. ప్రతి మనిషి గతం వెనకాల మాలాంటి వస్తువులు చాలానే ఉండి ఉంటాయిగా. బాల్యం నుండి వృద్ధాప్యం వరకు చాలా వస్తువులు మనుషులకి జీవనాధారం కూడా అవుతాయి.
ప్రెసిడెంటు, పాతబడిపోతే పక్కన వేయక నెత్తి మీద పెట్టుకొని కెరటాలు పెడతారా ఏంటి?
పూర్వజ, మనిషి మార్పడకు ఉపయోగపడే వస్తువుల కెరటాలు కూడా చాలా తక్కువ అవుతాయి.
ప్రెసిడెంటు, అది గ్రహించనంత వరకు మనుషులకేమర్థమవుతుంది?
పూర్వజ, ప్రతి జన్మకు అర్థం ఉంటుంది. అట్లానే నేను మాట్లాడే ప్రతి మాటకు కూడా ఓ అర్థం ఉంది. గ్రహించేవాడు లేక కాదు కాదు పాటించేవాడు లేక.
ప్రెసిడెంటు, ఈ మనుషులు పాతబడిపోతే వస్తువులను పారేస్తారే, అలానే ఈ మనుషులు వాళ్ళ తల్లిదండ్రులు పాతబడిపోతే పారేయరెందుకు?
వాళ్ళది ప్రేమ, మాది స్వార్థమనా?
పూర్వజ, మనమే చూడు, ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలైంది నిలిచిన చోటు నుండి కదిలి. మనకే ఎనిమిది సంవత్సరాలైతే మరి కొందరి జీవితం కూడా అయిపోయి ఉంటుందిగా.
ప్రెసిడెంటు, వయసు కరిగిపోతుంది, కాలం రమ్మంటుంది. మనల్ని ఇక్కడే పెట్టినవాడు మాత్రం రావట్లేదు.
పూర్వజ, జయమ్మున మనకి నిశ్చయంగా మార్చేశారు. ఇక నిరాశ తప్ప మనకు ఆశ ఉండకూడదు. దయచేసి మీ పాత పుస్తకాలను, పెన్నులను, చిన్నప్పుడు ఆడుకుంటున్న బొమ్మలను మర్చిపోవద్దు. దాని మీదున్న దుమ్ము ధూళి మీ మీద పడినట్లే. ఆ జ్ఞాపకపు వస్తువులను ఎప్పటికీ మర్చిపోవద్దు. దానిని చూసినప్పుడు మీలో కలిగే సంతోషమే ఆ వస్తువులకు కూడా కలుగుతుంది. ఆ సంతోషం సంక్షేమంగా మారాలని కోరుకుంటున్నాను. మరపురాని క్షణాలను మళ్ళీ మీ ముందుకు తీసుకురావాలన్నది Maa oori Vajralu team writer Ismail Basha యొక్క ఆలోచన. నచ్చితే నలుగురికి షేర్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.